చూడు తల్లి, జగన్తో పోటీ పడుతున్నాడు తల్లి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే. విశాఖపట్నంలో ఆయన యాభై కోట్లు పెట్టి, క్షమించాలి, ఐదు వందల కోట్లు పెట్టి జగన్ ప్యాలెస్ కట్టుకుంటే ఇక్కడ ఉన్న మీ ఎమ్మెల్యే యాభై కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకుంటున్నాడు తల్లి. పాపం ఈ భూమి కోల్పోయిన సుంకర పైదన్న నన్ను వచ్చి కలిశారు, అన్ని ఆధారాలతో వచ్చి కలిశాడు. కోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఈ భూమి పైడన్నదిని. కానీ కబ్జా చేసి మెడబట్టి ఆ పైడన్ని బయటికి గెంటేసి చూడండి యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నాడు. ఈ డబ్బులు ఎవరు తల్లి? మన డబ్బులు. మన డబ్బులు దోచేసుకుని ఇక్కడ చూడండి ఎమ్మెల్యే ఎలా ఇల్లు కట్టుకుంటున్నాడు. అంతేకాదు, ఆయనకి ఎక్కడ భూమి దొరికినా ఆయన దారులు వెళ్తుంటే పొరపాటున మన భూమిపై కన్ను పడితే సాయంత్రానికి సాయంత్రం పత్రాలు సృష్టించి ఆయన పేరు పైన రా రాయించుకుంటున్నాడు తల్లి. ఇంకా ఆయన బంధు రమేష్ నాయుడు కూడా ఇసుకను వదిలిపెట్టట్లేదు తల్లి. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలకు అప్పగించేవాళ్ళు. అలాంటి ట్రాక్టర్ ఇసుక ఈ రోజు ఐదు వేల రూపాయలు అయింది తల్లి. అంటే ఆ నాలుగు వేల రూపాయలు ఎమ్మెల్యే గారు వాటా, బొత్స మంత్రి గారు వాటా, ఇంకేకంగా ముఖ్యమంత్రి గారు వాటా తల్లి. ఇంకా ఎస్ఐ సిఐ పోస్టింగ్లో కూడా డబ్బులు తీసుకుంటాడు. వాళ్ళ కార్యకర్తలు వచ్చి అన్నా ఆ పోస్ట్ పడింది కొంచెం నాకు ఇవ్వండి అంటే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుని పోస్టులు ఇచ్చే వ్యక్తి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు. ఇంకా కరోనాను కూడా వదల. కరోనా సమయంలో పరిశ్రమల దగ్గరికి వెళ్ళి పెద్ద ఎత్తున డబ్బులు దండి కనీసం నిత్యావసర సరుకులు మీకు అందించిన వ్యక్తి ఇక్కడున్న శాసనసభ్యుడు. అమ్మా మీరందరూ ఆలోచించండి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా ఇలాంటి అప అపచారాలు జరిగేదా? ఏనాడైనా పేద ప్రజలు భూములు కొట్టేసి ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకునేవారు? ఎప్పుడు లేరు. నీతి నిజాయితీకి మారు పేరు ఒక తెలుగుదేశం పార్టీ అని ప్రజలందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. మిమ్మల్ని అందరూ కోరుతున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి. ఇక్కడనే ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఆనాడు ఏ ప్రాజెక్ట్ అయితే ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి